కోసం కులాన్ని ఆయుధంగా వాడుతున్నారు.
హ్మ్.
మామూలుగా రాజకీయ సమీకరణ కోసం మీ పన్నుల డబ్బు ఎంత తీసుకున్నాము, ఈ డబ్బుని ఈ రకంగా ఖర్చు పెడితే మీ జీవితాలు ఎట్లా బాగుపడ్డాయి, మీ అందరికీ ఉమ్మడి సేవలు ఎట్లా అందినాయి, మీ పిల్లల బతుకులు ఈ రకంగా బాగుపడుతున్నాయి, విద్య ఎలా అందుతుంది, ఆరోగ్యం ఎట్లా అందుతుంది, ఉపాధి ఎట్లా కలుగుతుంది, ఆదాయం ఎట్లా పెరుగుతుందని చెప్పుకోగలగాలి. అదేమీ లేకుండా ఎలక్షన్ వచ్చిందని చెప్పంటే కుల మహాసభలు, నాయకులంతా కుల మహాసభల్లో వచ్చి ఒక్కొక్క కులం గురించి మాట్లాడతారు. ఎలక్షన్లో మన ఇచ్చే హామీలు కుల గణన అదేదో అద్భుతమైనట్టుగా నేను నిశ్చయంగా చెప్తున్నాను కెమెరా ముందు, ఇంకో సంవత్సరం ఆగి చూడండి, కులగణన వల్ల ప్రజ ఈ కులాల ప్రజలకి ఏం మేలు జరిగిందో ఒక్కటి నాకు చూపెట్టండి.
సార్
నేను సవాల్ చేస్తున్నాను బహిరంగంగా. ఇది కేవలం రాజకీయంగా కులం తప్ప దేని చుట్టూ ఇంకో రకంగా రాజకీయం నడిపోయినటువంటి పార్టీలు కులం పేరుతో రాజకీయ సమీకరణ కోసం చేస్తున్న సన్నాహం తప్ప దీనికి ప్రజల ప్రయోజనాలకి ఏమాత్రం సంబంధం లేదు.
మరొకటి వినిపిస్తుంది సార్, అంటే ము- సార్
ఇంకా ఇంకొక మాట, పుట్టుకతో వచ్చిన వివక్ష ఖచ్చితంగా పోవాలి. నేను జీవితంతో పోరాడుతున్నాను. అందుకని పొద్దున్న సాయంత్రం నేను మాట్లాడేది విద్య, ఆరోగ్యం, విద్య, ఆరోగ్యం.
అవును సార్.
విద్య వల్ల కలిగే నైపుణ్యం, ఉపాధి, ఆదాయం, దానికి నూటికి నూరు రూపాయలు నేను కట్టుబడిన్నాను. అది పక్కన పెట్టండి. మనం ఈ దేశంలో ఎవరన్నా నేను ఫలానా కులంలో పుట్టాలని కోరుకుని పుట్టారా?
లేదు సార్.
మీరు కానీ నేను కానీ.
లేదు సార్.
వాడికి పదో పదిహేను ఏళ్ళు వచ్చిన తర్వాత ఫలానా కులంలో అని చెప్పాము అన్నాడు.
అవును సార్.
కాలక్రమేణా మనం ఎలాంటి స్పృహ వాళ్ళకు ఉండాలి? ఎక్కడ పుట్టినా, ఏ కుటుంబంలో పుట్టినా, ఏ కులం పేరుతో పుట్టినా నా తెలివితేటలు, నేను పడే కష్టము, నా వల్ల జరిగే పని వల్ల నాకు గుర్తింపు ఉండాలని మీరు కోరుకుంటారు కదా.
రైట్, అంతే సార్, ఖచ్చితంగా.
అలా కాకుండా నరేష్ మీ అమ్మ నాన్న ఫలానా కులం నువ్వు ఇది అని అది తప్ప ఇంకే నీకేం లేదని అంటే నీకు గౌరవం ఉంటుందా?
లేదు సార్, ఉండదు.
నాకు గౌరవం ఉంటుందా? కాబట్టి మన సమాజానికి ఏ సంకేతాన్ని ఇవ్వాలి?
లేదు సార్.
పుట్టుకొత్త వివక్ష తొలగించడం కోసం రిజర్వేషన్లు ఇద్దాం, రాయితీలు ఇద్దాం.
ఉమ్.
కానీ నిన్ను సమాజం అంచనా వేసినప్పుడు కులం కాదు నీకు కావాల్సింది, నీ నిన్ను గురించి ఆలోచించినప్పుడు నీ కులం కాదు నీకు గుర్తు రావాల్సింది, నీ ప్రతిభ, నీ ఆసక్తి, నీ అభిరుచి, నువ్వు పడే కష్టము, నీ వల్ల సమాజానికి ప్రయోజనము, దాన్ని బట్టి గుర్తింపు ఉండాలి. ఆ సంకేతాన్ని ఇవ్వాలా? ప్రతిరోజు పొద్దున్న సాయంత్రంగా నీ కులం ఇది, నీ కులం ఇది, నీ కులం ఇది, ఇది గుర్తు చేయాలి మనకి? నేను ఫ్రాంక్గా అడుగుతున్నాను, ఎలాంటి సమాజాన్ని కోరుతున్నాం మనం?
కేవలం ఇంకా రాజకీయ లబ్ధి కోసం ఇవన్నీ కూడా జరగడం జరిగింది.
ఖచ్చితంగా
కానీ బీసీలని తక్కువ చూపించే ప్రయత్నం చేసిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వం. ఓసీల శాతం పెంచినారు, బీసీలది చాలా తక్కువగా పెంచడం జరిగింది sir.
నేను నేను చెప్పలేను, నాకు తెలియదు.
Sir
ఎందుకంటే ఆధారాలు లేకుండా నేను ఎప్పుడు మాట్లాడను.
సార్ రైట్ సార్.
కాబట్టి సర్వే ప్రామాణికంగా జరిగిందా జరగలేదా, ఆ సంఖ్య కరెక్టా కాదా అన్నది చెప్పేటువంటి సాహసం నేను చేయను.
కానీ సార్ గతంలో జరిగిన కులగణన రాజ్యాంగం ఏర్పడిన తర్వాత అది ఆప్ట్ అంటారా సార్? ఇప్పుడు జరిగిన కులగణనకు దానికి ఏమన్నా ఆ, ఉందంటారా? అంటే కరెక్ట్గా జరుగుతుందా సార్ కులగణన?
అంటే ఏమవుతుందంటే గతంలో కూడా కులగణనలు జరిగినాయి. ఎందుకు జరిగినాయి? రెండు కారణాలుగా.
ఉమ్.
ఒకటి, ఫలాని కులం బీసీయా కాదా అని చూడడం కోసం చెప్పని కుల ఊరికి నీ కులం ఏంటని జనాభా లెక్క కాదు, విద్య, ఆర్థిక పరిస్థితి అంచనా వేసినందుకు సర్వేలు జరిపారు.
ఉమ్.
అది జరగకపోతే మీకు బీసీగా చట్ట ప్రకారం రిజర్వేషన్లకు సాధ్యం కాదు. అది కులగణన కాదు, కులాల సోషియో ఎకనామిక్ సర్వే ఒకటి.
Okay ఓకే okay
రెండోది, స్థానిక ప్రభుత్వాల్లో బీసీ రిజర్వేషన్ ఉన్నప్పుడు కోర్టులు ఏం పట్టుబట్టినాయంటే ఏ ప్రాతిపదిక మీద మీరు ఇస్తున్నారని చెప్పి అడుగుతారు. కాబట్టి జనాభా సుమారుగా ఇంతమంది బీసీలు ఉన్నారు కాబట్టి ఇంత స్థాయిత్వం ఇస్తామని చెప్పడానికి అవకాశం ఉంది. ఈ రకంగా చేశారు తప్ప కులం చుట్టూ సమాజాన్ని తిప్పే ప్రయత్నం కొంత కొంత ఉంటుంది కులగణన చేసినప్పుడు, కానీ వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం కులం చుట్టూ సమాజాన్ని తిప్పటం కాదు, రాజకీయ సమీకరణ కోసం కాదు, ఆ ప్రత్యేక పరిస్థితుల్లో చేశారు. ఇప్పుడు ఏమిటంటే అసలు ఇదే ఒక పెద్ద సిద్ధాంతంగా మారుస్తున్నారు. కులగణనే మాకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వారిది కులగణనే గొప్ప ఎజెండా, కులగణనే గొప్ప సిద్ధాంతం, కులగణనే గొప్ప గొప్ప ఏమంటారు ఫలితం, మేము సాధించినటువంటి ఘనకార్యం అంటున్నారు. అది చాలా విచిత్రంగా ఉన్న వాదన.
సార్, ముఖ్యంగా రెండు వేల తొమ్మిదికి ముందు రాష్ట్రంలో కాంగ్రెస్, టీడీపీ రెండు పార్టీలు ఉండే సార్. ఉమ్మడి రాష్ట్రంలో ఒక కొత్త పార్టీ వచ్చింది. ఆ పార్టీకి చాలా మంది స్వచ్ఛందంగా పనిచేసినారు. అదే మీరు స్థాపించిన లోక్సత్తా పార్టీ. సో అలాంటి పార్టీ ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల, కొన్ని సెంటిమెంట్ల వల్ల పక్కకి వెళ్ళిపోయింది సార్. అది వాస్తవం చాలా. ఆ సెంటిమెంట్ కనుక లేకుంటే ఈరోజు పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసేది. సో మనం దేశ రాజధానిలో కూడా చూసాం. సో అలాంటిది ఇప్పుడు కొత్తగా రాష్ట్రంలో ఒక బీసీ నినాదం అనేది వినబడుతుంది సార్. అంటే బీసీలకు రాజ్యాధికారం రావాలి, బీసీ ముఖ్యమంత్రి కావాలి అని తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది కేవలం టైం పాసా, ఏదైనా పదవి కోసమా, లేదా నిజంగా చిత్తశుద్ధి ఉందా సార్?
ఇది కొత్త కాదు, గతంలో కూడా ఈ డిమాండ్స్ ఉన్నాయి. ఇప్పుడు వైవిధ్యభరితమైన సమాజంలో ఖచ్చితంగా ప్రజా ప్రాతినిధ్యంలో కానీ రాజ్యాధికారంలో కానీ వాటా ఉండాలని కోరుకోవటం అనేది సహజమైన కోరిక. ఆ గొంతు వినిపించాలి, మరి అధికారంలో వాటా ఉండాలి, ప్రజల చుట్టూ అధికారం తిరగాలి. ఏదో కొంతమంది ముఖ్యమంత్రి చేతిలో అధికారం కాకుండా ఆ ప్రజలకి గొంతు ఉండాలి. అందుకే స్థానిక ప్రభుత్వాలు బలోపేతం కావాలి. ఇది రాజకీయ ప్రక్రియలో సహజమైనటువంటి ప్రక్రియ, పూర్వం జరుగుతోంది ఇది.
ఓకే
అయితే అది ఏమిటంటే దానికి సరైన మార్గం కులం పేరుతో నాయకత్వం వస్తే చాలదు. ఆ కులం పేరుతో వచ్చి వాడు దరిద్రుడు అనుకోండి, ఉపయోగం ఉందా మనకి? కాబట్టి సమర్థులైన నాయకులు సమాజంలో అన్ని వర్గాలు ప్రాతినిధ్యం వచ్చే వాళ్ళు ఎదిగేట్టుగా రాజకీయాన్ని మార్చాలి. రాజకీయ పార్టీలు అంతర్గత ప్రజాస్వామ్యం కావాలి. అలాగే స్థానిక ప్రభుత్వాల్లో మీ కులం పేరుతో రిజర్వేషన్ ఉంది.
okay
ఇప్పటికే డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్ ఉంది, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళలు.
ఓకే
అధికారాలు సున్నా, అలంకారప్రాయమైన పదవులు.
ఓకే
కాబట్టి నిజంగా మనం ఈ సాధికారత కావాలంటే రిజర్వేషన్ ఉన్న చోట సాధికారత కోసం గట్టిగా పోరాడి అక్కడ వాళ్ళ చేతుల్లో అధికారం పెట్టి వాళ్ళ ద్వారా మంచి పనులు చేయించి నాయకత్వాన్ని పెంచామనుకోండి, సహజంగానే నాయకత్వం ఎదుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అన్ని వర్గాలకి అన్ని భావాలకి గొంతు అనేది ప్రజాస్వామ్యంలో కోరడం సహజం. దానికి వీలున్నంత వరకు ఏర్పాట్లు చేయడం అవసరం.
బీసీలు అందరూ అంటే బీసీలు అందరూ ఒక నాయకత్వంలో ఏకతాటిపైకి వచ్చి బీసీలు అందరూ వేరే ఇతర పార్టీలకు ఓటేయకుండా ఇలాంటి బీసీ పార్టీకి ఓటేసే అవకాశం ఉందంటారా సార్ భవిష్యత్తులో?
భవిష్యత్తు ఎలా ఉంటుందో నేను చెప్పలేను. కానీ ఎన్నికల్లో ఎప్పుడు కూడా పూర్తిగా ఒక కులం పేరు మీదే ఉండదు. కుల ప్రభావం ఖచ్చితంగా చాలా ఉంది, మనందరికీ తెలుసు. కానీ కులం ఒక్కదాన్నే చూసి కులం అంతా ఓటేస్తారు అనుకోవటం పొరపాటు. అలాగే కళ్ళు మూసుకుని కులం అంతా అలా ఓటేసినా కూడా మంచిది కాదు.
ఓకే
రెండూ మంచిది కాదు. ఎందుకంటే కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ ప్రాతిపదికగా ఇక ఏమీ చూడకుండా మంచి చెడు చూడకుండా చేసామనుకోండి, అది రెచ్చగొట్టి కొంతమంది మనల్ని ఉన్మాదుల్ని చేస్తారు. ఇక వాడు ఏం చేస్తున్నాడు, వాడు నా జీవితం ఏమవుతుందని ఆలోచన నాకు లేకుండా గుడ్డిగా ఓటేసాను అనుకోండి, అప్పుడు నాకు వచ్చే ఫలితం ఉండదు. ఆ పేరుతో కొందరు అధికారం ఎక్కుతారు అంతే. కాబట్టి ఖచ్చితంగా కులం అనేది ఒక అంశం అవుతుంది, కానీ దాని చుట్టే రాజకీయం అనేది అది సరైన పద్ధతి కాదు, ఫలితాలను ఇవ్వదు. రెండోది, ఏ కులమైనా మతమైనా సరే, ఏ వర్గమైనా సరే గ్యారంటీగా వాళ్ళందరూ ఈ పార్టీకి ఓటేస్తున్నారు అనుకోండి, వేరే పార్టీకి గ్యారంటీగా ఓటు వేరనుకోండి, రెండు రకాలుగా నష్టపోతారు.
సార్ ఓకే, ఏ విధంగా సార్?
ఓటు పొందే పార్టీ ఎట్లాగా నాకు ఓటేస్తారు కదా, ఇంకా అడిగేం చేయక్కర్లేదు నేను. ఓటు పొందని పార్టీ ఎట్లాగా నాకు ఓటేరుగా, ఇంకా వాడు నాకెందుకు?
వాళ్ళకి నేనేం చేస్తా?
చూసారా మీరు, రెండు రకాలుగా నష్టపోతారు. కాబట్టి ప్రాతినిధ్యం గొంతు వేరు. ఓ కులం పూర్తిగా ఒక పార్టీ కట్టుబడి ఉంటే ఆ కులాలకే నష్టం. నేను కొంచెం నిజాయితీగా చెప్తున్నాను.
Right sir. So అన్ని వర్గాల నాయకత్వం ఉండాలంట సార్ ప్రభుత్వం
ఉండాలి. తర్వాత మనం కూడా ఓటు ఎవరికి వేస్తామన్నది సందర్భాన్ని బట్టి, మన అంచనాన్ని బట్టి, మనం మన నిర్ణయాన్ని బట్టి, వాళ్ళు చేస్తున్న వారి పరిపాలన మీద మన అంచనాన్ని బట్టి మనం ఓటు ఎవరికైనా వేయొచ్చు అన్న భావం కలిగితేనే వాళ్ళు భయపడతారు, మిమ్మల్ని పట్టించుకుంటారు. గ్యారంటీగా ఓటు పడుతుంది అనుకుంటే ఓటు పడేవాడు పట్టించుకోడు, ఓటు పడనివాడు పట్టించుకోడు, మీరు బానిసలైపోతారు.
సార్. రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ బడ్జెట్కి సంబంధించి ముఖ్యంగా ఒక ట్యాక్స్ని కూడా తీసుకురావడం జరిగింది. అది మధ్యతరగతి ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్? లాభం అంటారా, నష్టం అంటారా?
ఆదాయ పన్ను ఎంత ఎక్కువ మినహాయింపున్న దేశం పెద్ద దేశాల్లో ఇంకొకటి లేదు. అమెరికాతో మీకు పోలికిస్తాను మీ ఉదాహరణకి.
ఓకే.
మనం అమెరికాతో పోల్చినప్పుడు డాలర్ విలువ ఎనభై ఎనిమిది ఎనభై ఏడు రూపాయలు లెక్కెట్టకూడదు. ఒక డాలర్కి మనం ఇక్కడ రూపాయల్లో కొనేది ఎంత కొనగలుగుతారో చూడాలి. అలా చూస్తే ఇరవై రూపాయలకి మనం కొనేది అమెరికాలో ఒక డాలర్ కొంటారు. కొనుగోలు శక్తి అమెరికాలో డాలర్కి మన ఇరవై రూపాయలు కాస్త అటు ఇటుగా సమానం. పన్నెండు లక్షల రూపాయల దాకా మీకు మినహాయింపు ఇచ్చారు ఆస్తి పన్ను ఆదాయ పన్నులు అంటే అరవై వేల డాలర్లకు సమానం కొనుగోలు శక్తి రీత్యా. అమెరికాలో పదివేల డాలర్లు ఉన్నా కూడా మీరు పది శాతం పన్ను కట్టాలి ఆదాయం. పదకొండు వేల డాలర్లు దాటితే పన్నెండు శాతం కట్టాలి. నలభై ఐదు వేల డాలర్లు దాటితే ఇరవై రెండు శాతం కట్టాలి. మనకు అరవై వేల డాలర్ల దాకా సున్నా కట్టాలి. కాబట్టి ప్రపంచంలో ఏ దేశంలో లేనంత ఆదాయ పన్ను రాయితీ ఈ దేశంలో ప్రభుత్వం అనూహ్యంగా ఇచ్చింది. అంటే ఎవరు ఊహించలే. మధ్యతరగతిగా ఆకట్టుకుందామని. తర్వాత ఈ డబ్బు కనుక ఆదాయం డబ్బుతో మార్కెట్లో వస్తువులను కానీ సేవలను కానీ కొనుక్కున్నట్లయితే డిమాండ్ పెరుగుతుందనే ఉద్దేశంతో కానీ, లేకపోతే కొంత సేవింగ్స్ పెరుగుతున్న ఉద్దేశంతో కానీ ఆ పని చేశారు. అదే సమయంలో ఆర్థిక మంత్రి అభినందించాల్సింది ఏంటంటే, రాష్ట్రాలకు ఇచ్చే నిధులు మొత్తం జాతీయ స్థాయిలో పన్నులు పన్నేతర అన్నీ కలిపితే వచ్చేటువంటి నిధుల్లో యాభై మూడు శాతం రాష్ట్రాలకు పంపిస్తున్నారు. నలభై ఏడు శాతమే జాతీయ స్థాయిలో ప్రభుత్వం దగ్గర ఉంటుంది. మూడోది, అప్పుల భారాన్ని తగ్గిస్తున్నారు. ద్రవ్యలోటు తగ్గించి రాష్ట్రాల్లో కాకుండా మన తెలంగాణ తెలుగు రాష్ట్రాల నుండి కూడా ఉన్న కొద్దికి అప్పుల్లో కూరుకుపోతున్నాయి. జాతీయ స్థాయిలో అట్లా కాకుండా క్రమక్రమంగా అప్పుల భారాన్ని తగ్గిస్తున్నారు. ఫిస్కల్ డెఫిసిట్ అంటాం, అంటే ఆదాయం కంటే ఖర్చు అంత ఎక్కువ ఉంది అని చెప్పన్నది, అది ఉన్న కొద్దికి తగ్గిస్తున్నారు. ఈ ఇప్పుడు నడుస్తున్న సంవత్సరం రేపు మార్చి ముప్పై ఒకటి దాకా నాలుగు పాయింట్ ఎనిమిది శాతానికి తగ్గించారు జీడిపిలో. వచ్చే సంవత్సరం నాలుగు పాయింట్ నాలుగు శాతం చేస్తున్నారు. ఒకప్పుడు తొమ్మిది పాయింట్ రెండు శాతం అన్నది నాలుగేళ్ల క్రితం. అదే సమయంలో పెట్టుబడులు పెంచారు. రికార్డు స్థాయిలో వరుసగా మూడేళ్ల పాటు పెట్టుబడులు దేశంలో పెంచారు. రాష్ట్రాలు కూడా పెట్టుబడుల కోసం గణనీయంగా డబ్బులు ఇస్తున్నారు.
కాబట్టి ఆ రకంగా చూస్తే ఆర్థిక క్రమశిక్షణ విషయంలో ఇది చాలా ప్రశంసనీయమైన బడ్జెట్.
సార్ సార్ అలాగే బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి సరైన ప్రాతినిధ్యం ఇవ్వలేదు సార్.
అంటే బడ్జెట్లో అన్ని రాష్ట్రాల పేర్లు చెప్పరు అదే పనిగా.
సార్
ఏదో బీహార్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి రాజకీయంగా నాలుగు సార్లు బీహార్ మాట మాట్లాడారు అంతే. మీకు మొత్తం చూడాల్సింది, నేను అందుకే ఇందాక చెప్పాను మీకు, ఎంత డబ్బులు రాష్ట్రాలకు కేటాయించారు.
సార్
ఇరవై ఐదు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్రాలకు జాతీయ స్థాయి నుంచి నిధులు అందుతున్నాయి. ఇరవై ఐదు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు ఇవన్నీ రాష్ట్రాలకు వస్తున్న డబ్బులే. ఇవి కాకుండా జాతీయ స్థాయిలో ప్రభుత్వం మరొక పదకొండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలని పెట్టుబడులు పెడుతున్నారు. అది ఎక్కడ పెడతారు? రాష్ట్రాల్లోనే. అంటే ముప్పై ఆరు లక్షల ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు జాతీయ స్థాయి నుంచి రాష్ట్రాల్లో ఖర్చు అవుతుంది. ఇది ఏదో రాష్ట్రంలో ఖర్చు అవుతుంది కదా.
అవును సార్.
మీరు విడివిడిగా పద్ధతులు చూస్తుంటే వస్తుంది. కానీ నాలుగు సార్లు తెలంగాణ పేరు చెప్తే, ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తే ఉబ్బిపోవటము, పేరు చెప్పకపోతే తగ్గిపోవటం కాదు. అసలు ఏం జరుగుతుందో మనం గణాంకాలు తెలుసుకోవాలి.
సార్ ముఖ్యంగా రాష్ట్రంలో ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు సార్, కేంద్రంలో అధికారంలో ఉంది. సో వాళ్ళ వల్ల ఎలాంటి ఉపయోగం జరుగుతుందంటే ఏం చెప్తారు సార్ రాష్ట్రంలో?
అది వారు చెప్పాలి, నన్ను అడిగితే ఎట్లాగా?
సార్ అంటే ఏమైనా జరుగుతుందని సార్ సంవత్సరం దాదాపు సంవత్సరం
వారు ఖచ్చితంగా ఇప్పుడు మన దేశంలో అంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా రాష్ట్రంలో జిల్లాల విషయం కావచ్చు, దేశంలో రాష్ట్రాల విషయం కావచ్చు, ఎవరు ఎవరికి అన్యాయం చేయలేరు. మనం ఆ స్థాయి దాటిపోయాం.
సార్.
ఒకప్పుడు అట్లా ఉండేది. ఒకప్పుడు ప్రధానమంత్రి గారు మరొకరు తలుచుకుంటే ఇందిరాగాంధీ దగ్గర కాలంలో, ఇతర కాలంలో ఈ రాష్ట్రంలో కావాలంటే ఇచ్చేవాళ్ళు, ఇంకో రాష్ట్రం కాదంటే కాదనేవాళ్ళు, ఒక రాష్ట్రంలో కావాలంటే పెట్టుబడి పెట్టేవాళ్ళు, ఇంకో రాష్ట్రం లేదు, అంత ఇష్టం వచ్చినట్టు లైసెన్స్ రాజ్యం ఉండేది. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు అన్ని రాష్ట్రాలకి ఒక ప్రత్యేక ప్రతిపత్తి ఉన్న కొన్ని రాష్ట్రాలకి కొన్ని ప్రత్యేకంగా పదకొండు రాష్ట్రాలు ఉన్నాయి. ఈశాన్య భారతంలో రాష్ట్రాలు, తర్వాత సిక్కిము, ఆ తర్వాత ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, ఇవి వేరు. అన్ని పార్టీలు అంగీకారానికి వచ్చినా వాళ్ళకి ప్రత్యేకంగా కొంత ఇచ్చేస్తారు. మిగతా రాష్ట్రాలంటే కొన్ని పద్ధతుల ప్రకారం వనరులు వెళ్ళిపోతాయి. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ ఉండదు. కాబట్టి పూర్వకాలంలో లేదు, ఆ పరిస్థితి పూర్తిగా దాటిపోయాం.
సార్
సహజంగానే పార్టీలు ఒకటి దేశంలో న్యాయం జరగాలి, కొంత ఫార్ములా ప్రకారం చేయాలి. రెండోది రాజకీయంగా మన పరపతి పెంచుకోవాలి, ప్రభావం పెంచుకోవాలి. ఈ రెండు కారణాలతో సహజంగానే గట్టిగా పోటీ పడతారు. అలాగే రాష్ట్రం లోపల కూడా ఇప్పుడు కొన్ని జిల్లాలు మాకు రాలేదంటారు, అది వాస్తవం కాదు. అది మన దేశంలో వనరుల్లో పంపించి పంపిణీ వరకు చాలా నిజాయితీగా సమర్థంగా జరుగుతుంది. వనరుల వినియోగం ఎట్లా ఉందో వేరే విషయం, దానిలో అవినీతి ఎంత ఉంది, సద్వినియోగం చేస్తున్నారా, మరొక పథకాలు ఉన్నాయా, అది వేరే విషయం. కాబట్టి ఇవన్నీ ఊరికేంటి ఏదో మాట్లాడుతుంటాం మనం, దీని వాస్తవాలు కాదు.
సార్ సార్ దేశ రాజధాని ఢిల్లీలో ఈసారి ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నట్టు తెలిసింది. మొన్న వాళ్ళు వాళ్ళ తీర్పు కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడం జరిగింది. కానీ చాలా వరకు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఈసారి గెలుస్తుంది, ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ కొడుతుందని కూడా సర్వేలు వచ్చినాయి సార్. ఏం చెప్తారు సార్ ఈ రిజల్ట్ పైన?
అంటే మన ఎన్నికల వ్యవస్థ first past the post system అంటాం. అంటే ఒక కోటి ఎక్కువ ఉంటే గెలుపు, ఒక కోటి తక్కువ ఉంటే ఓటమి. అప్పుడు ఏమవుతుందంటే కొద్దిపాటి ఓట్ల తేడా ఉన్నా కూడా సీట్ల సంఖ్య చాలా పెద్ద ఎత్తున మార్పు ఉండొచ్చు.
అవును సార్.
మనకి అందిన సమాచారం ప్రకారం, తుది సమాచారం నేను చూడలేదు, బహుశా రెండు శాతమే తేడా ఉంది రెండు పార్టీలకు మధ్య.
రెండు శాతం
ఓట్ల శాతం రెండు శాతమే తేడా, కానీ సీట్ల శాతం వచ్చేసరికి నలభై ఎనిమిది ఇరవై రెండు అయింది.
సార్. అవును సార్.
మన ఎన్నికల వ్యవస్థ అట్లాంటిది. కాంగ్రెస్ పార్టీ పెద్దగా బరిలో లేకుండా పోయే కొద్ది కొద్ది కొద్దిపాటి తప్ప.
అవును సార్.
కాబట్టి ప్రధాన పార్టీ రెండే ఉన్నప్పుడు రెండు మూడు శాతం తేడా ఉన్నా కూడా ఓట్ల సీట్ల శాతం గణనీయంగా మారిపోతుంది. అంతే తప్ప ఇదేమీ ఏకపక్షంగా జరిగిన ఎన్నిక నేను అనుకోవట్లా.
అవును సార్.
అది రెండు శాతం అనేది పెద్ద ఎక్కువ తేడా కాదు, రెండు మూడు శాతం అనేది
అవును సార్. అసలు కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి పోటీ చేయించుంటే సార్ ఫలితం వేరే విధంగా ఉండేదా సార్?
చెప్పలేము, మనం అనుకున్నట్టుగా ఉండదు. ఇప్పుడు అధికారంలో ఉంది ఆమ్ ఆద్మీ పార్టీ కాబట్టి మామూలుగా ఏమవుతుందంటే అధికారంలో ఉన్న పార్టీ ఓట్లు అధికారంలో ఉన్న పార్టీకి ఉంటాయి, అధికారానికి ఆ పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు ఉంటాయి.
అవును సార్.
ఇప్పుడు ఎప్పుడైతే ఇంకో పార్టీ ఉందో ఆమ్ ఆద్మీ పార్టీ వ్యతిరేక ఓట్లు చీలి ఉండొచ్చు. ఇప్పుడు ఎవరు లెక్కలు వాళ్ళు వేసుకుంటారు,
వాస్తవాన్ని చీలే సార్. అంటే ఢిల్లీ అసెంబ్లీ చూసుకుంటే సార్, ఢిల్లీ అసెంబ్లీలో అక్కడ అరవింద్ కేజ్రీవాల్ పోటీ చేసినారు, అక్కడ పర్వేష్ వర్మ, పర్వేష్ సింగ్ వర్మ, ఆయనకు వచ్చిన మెజారిటీ పద్దెనిమిది వందలు సార్. వేరే కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ సందీప్ దీక్షిత్కి మూడు వేల పైచీలకు ఓట్లు వచ్చినాయి సార్.
వచ్చినాయి. కానీ ఈ మూడు వేల మంది అరవింద్ కేజ్రీవాల్కి ఓటేశారని మీరు చెప్పలేరు. ఆయనకు వేసేవాళ్ళు ఎలాగ వేసి ఉండేవాళ్ళు, ఆయనకు వ్యతిరేక ఓటే చీలి ఉండొచ్చు కూడా.
ఓకే
కాబట్టి ఇవన్నీ మనం ఊరికే అర్థమెటిక్గా అంచనా వేస్తే జరిగేది కాదు.
ఓకే
పార్టీలు పోటీలో ఉన్నాయి, ప్రజలు ఓటు వేశారు, ఒకరు నెగ్గారు, ఇంకొకరు నెగ్గలేదు. నెగ్గితే బులబాటం అక్కర్లేదు, నెగ్గకపోతే బాధ అక్కర్లేదు, తీర్పును స్వీకరించాలి.
సార్. ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే సార్, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి పార్లమెంట్లో బీజేపీకి ఓటేస్తున్నారు సార్, క్లీన్ స్వీప్ ఏడు లోక్సభలో, రెండు సార్లు అంతే అయింది.
రెండు సార్లు అంతే అయింది. అంటే ఢిల్లీలో దేశంలో ఇప్పుడు మామూలుగా కూడా దేశంలో మీరు గమనించినట్టయితే ఒక మూడు నాలుగు శాతం ఓటర్లు దేశానికి ఒక రకంగా రాష్ట్రానికి ఒక రకంగా వేస్తారు.
న్యూట్రల్గా ఉంటారు.
ఉదాహరణకు రెండు వేల తొమ్మిదిలో నాకు బాగా గుర్తున్నది, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు మళ్ళీ ఎన్నిక జరిగినప్పుడు రాష్ట్రము దేశం ఒకసారి జరిగినాయి. రాష్ట్రంలో రాజశేఖర గారు మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చారు, మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వంలో మళ్ళీ వచ్చారు.
అవును సార్.
కానీ అసెంబ్లీకి పడ్డ ఓట్ల కంటే కాంగ్రెస్ పార్టీకి లోక్సభ ఓట్లు ఎక్కువ అప్పుడు, ఆనాడు కూడా ఒక మూడు నాలుగు మూడు నాలుగు శాతం.
అవును సార్. ఓకే. రెండు వేల తొమ్మిదిలో.
అందులో మోదీ లాంటి ప్రభావశీలమైన నాయకుడు ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు కొంచెం నెమ్మదిగా ఉండే తత్వం, ఈయన కొంచెం గట్టిగా గట్టి నాయకుడు కదా, ఆయనకి అంటే ఇష్టమన్నా లేకపోయినా కూడా ఒక పెద్ద నాయకుడు కదా ఆయన, జనాకర్షణ నాయకుడు కదా.
అవును సార్. అవును సార్. ఫైర్ నాయకుడు. అవును సార్.
అది ఉన్నప్పుడు అది కొంచెం ఎక్కువ ఉంటుంది. కాబట్టి లోక్సభ ఎన్నికల్లో పడే ఓట్ల తీరు, అసెంబ్లీ పడే ఓట్ల తీరు కొంత తేడా మామూలుగా దేశమంతా కొద్దిగా ఉంటుంది, ఎక్కువ ఉండదు. కానీ ఢిల్లీలో ఎక్కువ ఉంటుంది. ఢిల్లీలో ఎందుకని? ఢిల్లీలో ఎక్కువ మంది మధ్యతరగతి వర్గాలు. ఢిల్లీలో దేశం మొత్తంలో అతి ఎక్కువ తలసరి ఆదాయం అన్నది నగరం ఢిల్లీ, దేశం మొత్తంలో.
ఓకే. మొత్తంలో
మూడు, ఢిల్లీలో దేశం అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు. కాబట్టి ఇక్కడ మామూలుగా ఉన్న దాంట్లాగా మన కులం మన ప్రాంతం అన్న భావం కొంచెం తక్కువ పనిచేస్తుంది అక్కడ.
అప్పు లేదా సార్? ఢిల్లీ రాష్ట్రానికి అప్పు లేదు.
ఉండదు. మహానగరాలు ఇప్పుడు హైదరాబాద్ నగరాన్ని ఒక రాష్ట్రం చేస్తే ఆ రాష్ట్రం స్వసంపన్నంగా ఉంటుంది, డబ్బులన్నీ ఇక్కడే ఉంది.
రైట్ సార్. అవును.
కాబట్టి ఢిల్లీ కూడా వీళ్ళ గొప్పతనం కాదు, సంపద అంతా నగరాల్లో ఉంది. అందుకే నేను చెప్పేది అన్ని నగరాలు కాదయ్యా, చిన్న చిన్న పట్టణాలు కూడా రావాలి మనకి. మన పిల్లలు బతుకు బతుకు తెరువు కావాలంటే నిరుపేదలు, రెక్కాడితే డొక్కాడిన వాళ్ళు అందరూ హైదరాబాద్కి మరి ఏ రకమైన ఆలనా పాలన లేకుండా చిన్న ఆదాయాలతో వచ్చి బతకడం కష్టంగా ఉంది. అక్కడే ఆదాయాలు వచ్చి ఏర్పాటు కూడా చేయాలని గట్టిగానే వాదిస్తున్న కారణం అదే. అంత మహానగరాల్లోనే సంపద, డబ్బంతా అక్కడే ఉండిపోయింది అది.
సార్ అలాగే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉంది సార్?
అక్కడ అసలు రాష్ట్ర విభజనప్పుడే ఎలాగైతే హైదరాబాద్ వల్ల తెలంగాణకి లాభం చేకూరిందో, హైదరాబాద్ పోవడం చేత ఆంధ్రప్రదేశ్ నష్టం చేకూరింది. ఆ పైన గత ఐదేళ్లలో గత ప్రభుత్వం రేపన్నది లేనట్లుగా కనీసమైన బాధ్యత లేకుండా ఆర్థిక విషయాల్లో పూర్తిగా దివాలా తీసే ఏర్పాటు చేసింది. దాంతోపాటు పెట్టుబడులు, తెలంగాణలో ఏ పార్టీ ఉన్నా కూడా పెట్టుబడులు, భవిష్యత్తు, ఆర్థిక ప్రగతి దాని మీద ఎంతోకొంత దృష్టి పెడుతున్నారు. ఇందాక చెప్పాను మీకు. అది పూర్తిగా అసలు అభివృద్ధి అంటే అదేదో పెత్తందారులకు కావాల్సింది, పేదలకు కావాల్సింది కాదు, అభివృద్ధి అక్కర్లేదు, బటన్ నొక్కితే చాలని విచిత్రమైన రాజకీయాన్ని తీసుకొచ్చి నాశనం చేశారు. ఒక ఆర్థిక క్రమశిక్షణ లేక దివాలా తీశారు, అభివృద్ధికి ఊతమవ్వక భవిష్యత్తును నాశనం చేశారు. ఆ పరిస్థితుల్లో కూటమి వచ్చింది. కూటమి వచ్చినప్పుడు ఏం పొరపాటు చేశారు? అప్పటికే సంక్షేమం పూర్తిగా ఎక్కువైపోయి అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయిన రాష్ట్రంలో సంక్షేమాన్ని మరింత రెట్టింపు చేస్తామని వీళ్ళు హామీలు ఇచ్చారు.
అవును సార్.
లేని డబ్బుతో, డబ్బులు లేవు.
అవును సార్.
సహజంగా ఆర్థికంగా తీవ్రమైన సంకటం ఉంటుంది, తీవ్రాతి తీవ్రమైన సంకటం ఆర్థికంగా ఉంటుంది.
సూపర్ సిక్స్
కానీ మేలు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ క్రెడిబిలిటీ ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇప్పుడు హైదరాబాద్ నగరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇవాళ హైదరాబాద్ నగరం ఎట్లా ఉందంటే ఖచ్చితంగా ప్రధాన పాత్ర అయిందని అందరూ ఒప్పుకుంటారు. పార్టీలు పార్టీలు పక్కన పెట్టండి.
చంద్రబాబు నాయుడుది.
గొప్పతనం ఏంటంటే దాన్ని రాజశేఖర గారు కొనసాగించారు, దాన్ని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాలు కొనసాగించినాయి, దాని తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగించింది, మళ్ళీ కాంగ్రెస్ కొనసాగిస్తుంది.
ఓకే
కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి దాని మీద ఆ నమ్మకం ఉంది, పెట్టుబడులు తీసుకొస్తారు, మౌలిక సదుపాయాలు బాగు చేస్తారని చెప్పని. కాబట్టి ఆర్థిక సంక్షోభం మాత్రం చాలా తీవ్రమైనది, దానిలో అనుమానం లేదు. తీవ్రాతి తీవ్రమైన సంక్షోభము, దాన్ని గుర్తించాలి. పార్టీలకు అతీతంగా ప్రజలంతా కలిసి రావాలి, ఒక్కరోజు దాని నుంచి బయటపడేది లేదు. అదే సమయంలో అభివృద్ధికి ఢిల్లీ నుంచి నిధులు కొరత ఉండదు, నిజమైన అభివృద్ధికి, పెట్టుబడులకి. పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు, జాతీయ రహదారులు కావచ్చు, రాజధాని నిర్మాణం కావచ్చు, పెట్రో కారిడార్ కావచ్చు, పారిశ్రామికీకరణ కావచ్చు, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. క్రమక్రమంగా ఆర్థిక భారం నుంచి బయటపడేందుకు జాగ్రత్తగా ఏర్పాట్లు చేసుకోవాలి.
సార్ వైసీపీ పరిస్థితి ఏమంటారు సార్? వైసీపీ పని అయిపోయినట్టేనా సార్ ఆంధ్రప్రదేశ్లో?
ఏ పార్టీని మీరు అట్లా అనుకోకూడదు.
సార్
ఉదాహరణకి ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయింది, ఇరవై రెండు సీట్లు వచ్చినాయి, పని అయిపోయినట్టు రెండు శాతం ఓట్ల తేడా.
అవును సార్.
ప్రజాస్వామ్యంలో రాజకీయ శూన్యత ఉండదు. ఇప్పుడు ఉదాహరణకి ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా సంస్థాగతంగా బలపడి వైక ఆ పార్టీ బలం అంతా వారు తీసుకున్నారు, అప్పుడు ఆ పార్టీ పతనం కావచ్చు, అప్పుడు వారు ప్రధాన ప్రతిపక్షం కావచ్చు.
అవును సార్.
అలా అవుతుంది. కానీ ప్రతిపక్షం లేకుండా ఉంటుంది అక్కడ, ఎవరు లేకపోతే మిమ్మల్ని తీసుకొస్తారు ప్రతిపక్షంగా. కాబట్టి ఇక్కడ కూడా మీకు వైకాపాకి నలభై శాతం ఓట్లు వచ్చినాయి, మీరు మర్చిపోతున్నారు అది.
వైసీపీకి.
నేను మొట్టమొదటి నుంచి చెప్పాను, ఎవరు నెగ్గినా ఎవరు నెగ్గకపోయినా వైసీపీకి నలభై శాతం ఓట్లు గ్యారంటీ ఉంది. ఎందుకంటే సంక్షేమాన్ని పకడ్బందీగా అమలు చేశారు, దానిలో అనుమానం లేదు. కానీ అది తప్ప ఇంకేమీ చేయాలి, బటన్ నొక్కడం తప్ప ఇంకా పరిపాలన లేదనుకున్నారు. దివాళా తీసే పద్ధతులు, అవినీతి, గూండాగిరి ఇవన్నీ వచ్చినాయి. కానీ సంక్షేమ విషయంలో బ్రహ్మాండంగా చేశారు. నలభై శాతం ఓట్లు ఉన్నాయి వాళ్ళకి. కాబట్టి ఒక ప్రధాన ప్రతిపక్షం నలభై శాతం ఓట్లు ఉన్నప్పుడు మూడో పార్టీ పెరిగే పరిస్థితి కనిపించినప్పుడు, కాంగ్రెస్ పార్టీ పెరిగిందనుకోండి ఆంధ్రప్రదేశ్లో, దీన్ని అవకాశంగా తీసుకుని మరి రకరకాల వ్యూహాలతో ఈ వైసీపీ ఓట్లందరినీ ఆకట్టుకున్నారనుకోండి, అప్పుడు పరిస్థితి వేరుగా ఉంటుంది, అదేం కనిపించట్లా.
సార్
కాబట్టి మీరు ఏ పార్టీనా కూడా అది అంతరించిపోతుందని కూడా పొరపాటు అవుతుంది.
సార్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఫోర్త్ సిటీ నిర్మాణమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుంది సార్. అది ఈ నాలుగేళ్ల లోపు సాధ్యమే అవకాశం ఉందంటారా సార్?
ఇప్పుడు ఒక్కరోజు జరగకపోవచ్చు, కానీ మంచి పథకాలు వేస్తే కాలక్రమేణా భవిష్యత్తు జరుగుతుంది. కానీ నాకు నా ఆందోళన ఏమిటంటే అంతా హైదరాబాదు హైదరాబాద్ చుట్టుపక్కల ఆలోచిస్తున్నారు, మంచిదే, మనమంతా హైదరాబాద్లో ఉన్నాం అంటే ఇక మిగతా తెలంగాణలో ఉన్న వాళ్ళంతా కూడా చిన్న అల్పాదాయంతో పదివేలు పన్నెండు వేల రూపాయల ఆదాయం వచ్చే వాళ్ళంతా కూడా హైదరాబాద్ పొట్ట చేత పట్టుకు రావాలా?
అవును సార్.
నిలబడలే లేకుండా ఇక్కడ దుర్భర దారిద్ర్యంలో బతకాలా? ఎక్కడో కొంప ఒక చోట ఉండి పదిహేను కిలోమీటర్ల రోజు ప్రయాణం చేసి పదివేల కోసం పనిచేయాలా? ఒక్కరోజు పని లేకపోతే పస్తులు ఉండాలా? ఒక్కరోజు జబ్బు చేస్తే సంక్షోభం రావాలా? ఆలనా పాలనా లేకుండా? అలా కాకుండా తక్కువ నైపుణ్యం తక్కువ ఆదాయం వచ్చే వాళ్ళకి ఎక్కడికక్కడ ఉపాధి కల్పన కోసం చిన్న చిన్న పట్టణాలు కూడా పెంచామనుకోండి, మీకు మీ ఊరి దగ్గరలోనే పట్టణం ఉన్నట్టయితే అక్కడ ఉద్యోగం పనిచేస్తున్నట్టయితే ఆ ఆదాయం సరిపోతుంది. అక్కడ పదిహేను వేలు వస్తే ఇక్కడ యాభై వేలు నలభై వేలు వచ్చినట్లు లెక్క. అక్కడ ఆలనా పాలనా ఉంటుంది, మీకు బంధు తెలిసిన వాళ్ళు, బంధువులు, మిత్రులు తెలిసిన వాతావరణం ఉంటుంది. మూడోది కుటుంబంతో కలిసి బతకగలుగుతారు, ఇక్కడ ఒంటరిగా బతకాల్సి వస్తుంది.
అవును సార్.
కాబట్టి ఎంతసేపటికి మనకు భూములు ఉన్నాయి కాబట్టి, మన ఇళ్ళు ఉన్నాయి కాబట్టి, మనం ఇక్కడ ఉంటున్నాం కాబట్టి ఈ హైదరాబాద్ ఒక్కటే అనుకుంటే హైదరాబాద్ని బాగు చేయాలి, హైదరాబాద్ని బాగా గర్వించేట్టుగా అభివృద్ధి చేయాలి. కానీ దాన్ని మిగతా ప్రాంతాన్ని ఎడారి చేయకూడదు. దీంతోపాటు ఎక్కడికక్కడ చిన్న పట్టణాల అభివృద్ధి, తక్కువ నైపుణ్యం ఉన్నవాళ్ళు ఈ లేబర్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్లో ఉపాధి కల్పన కోసం అక్కడ పదిహేను ఇరవై వేలు వచ్చినా కూడా బ్రహ్మాండంగా వచ్చినట్లు లెక్క. అలాంటి ఉపాధిని పెంచే ఏర్పాటు గ్రామాల్లో, గ్రామాలకు దగ్గరగా ఉన్న పట్టణాల్లో చేసి పట్టణీకరణ నమూనా మారకపోతే అంత హైదరాబాదు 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 అది మంచిది కాదు.
సార్ అలాగే తెలంగాణలో పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు న్యూట్రల్గా ఉండిపోయారు సార్. వాస్తవానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు మహిపాల్ రెడ్డి కానీ దానం నాగేందర్ కానీ. కోర్టు కూడా సుప్రీంకోర్టులో కూడా చాలా ఫైట్ నడుస్తుంది సార్. ఏం చెప్తారు ఆ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఉప ఎన్నిక రాష్ట్రంలో రాబోతుంది అంటారా?
అది నేను చెప్పలేను. మనకి ఏమైందంటే పార్టీ ఫిరాయింపు నిషేధ చట్టం అనేది పేరుకు పెట్టినా కూడా అధికార పార్టీలోకి ఫిరాయిస్తే ఏమీ కాకుండా చూసుకున్నారు. ఎందుకంటే స్పీకర్ చేతుల్లో అధికారాలు, స్పీకర్ అధికార పార్టీకి చెందిన ఆయన.
అవును సార్.
ఇవన్నీ కూడా నిజంగా మీరు చట్ట ప్రకారం చేయాలంటే, రాజ్యాంగ ప్రకారం చేయాలంటే మూడు నిమిషాల్లో చేయొచ్చు. కానీ మూడేళ్ళు పోయినా పదవీ కాలం పూర్తయినా కూడా జరగకుండా చూస్తుంది. ఈలోపు ఎన్నికలు అయిపోతే జనం మర్చిపోతారు, మళ్ళీ ఎలక్షన్కి వెళ్తారు, అలా అయిపోతుంది. అందుకనే నిజంగా దీన్ని అమలు చేయాలన్నట్టయితే మామూలుగా మిగతా అనర్హత ఉందనుకోండి, ఉదాహరణకి నేర నేరస్తుడిగా శిక్ష పడింది, లేకపోతే దివాలా తీశారు, ఐపీ పెట్టారు, లేకపోతే మరొకటి, ఇలాంటి కారణాలు ఉన్నట్టయితే రాజ్యాంగం ఏం చెప్పిందంటే ఎన్నికల సంఘం నివేదిక ఆధారంగా ఎమ్మెల్యే అయితే రాష్ట్ర గవర్నరు, ఎంపీ అయితే దేశ రాష్ట్రపతి ఆయన తొలగిస్తారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.